ప్రస్తుతం telangana వ్యాప్తంగా గో బ్యాక్ మార్వాడి అనే ఉద్యమం ఉద్రిక్తత అవుతుంది. దీనిపైన కూడా చాలా మంది స్పందిస్తున్నారు. ఈవెన్ ఇటు congress పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు కూడా వాళ్ళ జోలికి రావద్దని చెప్పేసి చెప్పడం, విహెచ్ గారు స్పందించడం, భారతీయ జనతా పార్టీ అయితే రాజాసింగ్ గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, మాధవిలత గారు స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళ సైడ్ ఉన్నారు. సో ఇది కొంతమందికి నచ్చక జేఏసీ అనేది ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం మనం షాద్నా నియోజకవర్గంలో ఉన్నాం. సో షాద్నా నియోజకవర్గంలో మార్వాడీలు ఏమంటున్నారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే, ప్రస్తుతం మనతో పాటు గజేందర్ ఉన్నారు, ఇక్కడ మార్వాడి కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. నమస్తే గజేందర్.
నమస్తే.
సో గజేందర్ గారు, మనం నిన్న మొన్న చూసుకున్నట్టయితే గో బ్యాక్ మార్వాడి ఉద్యమం అనేది చాలా ఉద్రిక్తంగా తయారవుతుంది. ఈవెన్ ఈ ప్లేస్ లో కూడా మనం చేయడానికి రీజన్ ఏంటంటే ఇది మీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి రామాలయం కాబట్టి. సో ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఈ గో బ్యాక్ మార్వాడీలు మీరు నిజంగా దోచుకోవడానికే వచ్చారనుకోవచ్చా?
అసలు యాక్చువల్గా ఈ ఉద్యమం నడుస్తున్నది మాకు గిటంగా అర్థమవుతలేదు. అసలు ఎందుకు దీని గురించి ఇంతగానం దీన్ని రెచ్చగొడుతున్నారో మాకు గిటంగా అర్థమవుతలేదు. యాక్చువల్గా ఇప్పుడు నడుస్తున్నది ఏంటంటే మాకు అర్థమయ్యేటట్లు ఏంటంటే దీని వెనకిలా ఒకటి పొలిటికల్ రీజన్ కావచ్చు, మన హిందువులని విడదీయడానికి ఒక కుట్ర నీతి కావచ్చు దీని గురించి. ఇప్పుడు మేము ఎవరికి ఏం చేసినాం, నాది ఒక సవాలు. మేము మార్వాడీసు ఇన్ని సంవత్సరాల నుంచి, ఈవెన్ నేను పుట్టి పెరిగింది ఇక్కడనే, మీ ఎంబడి నేను చదువుకున్నాను, నా గురించి మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు. మేము ఎవరికి మనకు ఒకరికి అడ్డు పెట్టలేదు. మేము ఉన్న మా ఏరియాలో మా చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళకు మేము ఇబ్బంది పెట్టలేదు. మా గురించి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న మా షాద్ నగర్లో గిట్టంగా మాకు మన లోకల్ వాళ్ళకు, మన తెలుగు వాళ్ళకు ఎవరికి మాకు ఎలాంటి కొట్లాటలు లేవు, ఇబ్బందులు లేవు.
ఓకే.
సరే, అది ఏదో పోర్ట్ మార్కెట్లో జరిగిన అది పర్సనల్ కొట్లాట, వాళ్ళిద్దరికి అయింది, ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయింది, అంత అయిపోయింది. దాన్ని తీసుకొని వచ్చి దీంట్లో కలపడము ఇది చాలా తప్పు మాట.
ఓకే, అంటే మీరు కావాలని మీ దగ్గర ఒక రేట్ ఉంటది, మీ వాళ్ళు వచ్చినప్పుడు ఒక రేట్ ఉంటది, వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఒక రేట్ ఉంటది. ఏ విధంగా అంటే కేవలం మార్వాడి సమాజమే బాగుపడేటట్లు చేస్తున్నారు, ఇతరులు బాగుపడకుండా చేస్తున్నారు, తొక్కేస్తున్నారు అంటున్నారు.
ఆహా, అవన్నీ వేస్ట్ మాటలు సార్. ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నా అంటే నా దగ్గర ఒక కస్టమర్ వచ్చిండు, నాకు బల్క్లో కావాలంటే నేను ఆయనకు 2 రూపాయలు తగ్గించిస్తా, ఎవరైనా సరే. అది మళ్ళీ అది నేను మార్వాడైనా, తెలుగు అయినా, ముస్లిం అయినా అవన్నీ చూడం మేము ఉన్నమాట.
Okay
దాంట్లో మనం చేసేది వ్యాపారం, మనకు 2 రూపాయలు లాభం పడాలి, మన కస్టమర్కి గిట్టంగా 2 రూపాయలు లాభం కావాలని మనం అది ఆలోచన ఉంటుంది. కస్టమర్ ఎవరైనా సరే, అది మీరు కావచ్చు, ముస్లిం అయినా కావచ్చు, మార్వాడైనా కావచ్చు. ఇప్పుడు వ్యాపారంలోనే మనం అలగలగు దాన్ని విడదీస్తే మళ్ళీ వ్యాపారం చేసే లాభం ఏంటి?
okay
సరే, మా దాంట్లో మా వాళ్ళకు సపోర్ట్ చేస్తాం, ఎవరు మా చుట్టాలకైనా మా మార్వాడైనా సరే ఎవరికైనా మేము సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు అట్లా అనుకుంటే పొరపాట్లు కొట్లాట అయినప్పుడు గిట్టంగా మేము పోయి దాన్ని సాల్వ్ చేస్తాం.
okay
షాద్ నగర్లోనే ఇంతకు ముందు కనీసము 35 ఇయర్స్ బ్యాక్ ఒక మార్వాడైనా షాద్ నగర్లోకించి బంగారం దుకాణం అయినా షాప్ వదిలేసి వెళ్ళిపోయిండు.
చిన్న ఎగ్జాంపుల్.
చిన్న ఎగ్జాంపుల్ ఇది, ఎవరు పర్సనల్గా తీసుకోవద్దు. ఆల్రెడీ 30-35 సంవత్సరాల ముందు ఒక మార్వాడైన వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఇక లోకల్ మన లోకల్ మనుషులు అక్కడ బంగారం పెట్టినవి, కుదబెట్టినవి అవి మోసపోవద్దు కాబట్టి మా కమ్యూనిటీ వాళ్ళందరూ కలిసి కూర్చోబెట్టి ఆయనను మళ్ళీ పిలిచి ఆ వస్తువులు ఎవరు వాళ్ళకి ఇప్పించారు. ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
ఇంకో ఎగ్జాంపుల్ నేను పర్సనల్ గా చెప్తున్నా, నా షాప్ అయిననే ఇంతకు ముందు ముంచి వెళ్ళిపోతుంటే మళ్ళీ అయిన వస్తువులు ఎవరు మా కమ్యూనిటీ వాళ్ళు కూర్చొని, మా కమ్యూనిటీ వాళ్ళు మా ఫాదరే పోయి కూర్చొని సెటిల్మెంట్ చేపించి ఎవరు వస్తువులు వాళ్ళకు నష్టపోవద్దు, ఎవరు అందరు కష్టపడిన పైసలు రాజు, అందరు ఎవరైనా సరే కష్టపడి చెమటతోని సంపాదించిన డబ్బు అది, ఎవరికి మనము దోపిడీ చేయకుండా వాళ్ళ వస్తువులు వాళ్ళకి ఇప్పించేసి మనము అదే షాప్ నేను ఇప్పుడు రన్ చేస్తున్నా.
ఓకే. ఓకే.
అదే షాప్ నేను ఇప్పుడు నాకు 15-20 సంవత్సరాలు అవుతున్నది, నేను రన్ చేస్తున్నా. ఒకరు మనం డబ్బు ముంచలేదు, ముంచే అలవాటు గిటంగా లేదు మనకు.
ఓకే. సో మరి ఇప్పుడు అంటే కేవలం ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి చేసినటువంటి ఇష్యూని ఎందుకు ఇంతగానో రచ్చలేపుతున్నట్టు, ఎందుకు దీన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తున్నట్టు?
ఇప్పుడు ఒక్కటే కమ్యూనిటీని ఎందుకు టార్గెట్ చేస్తారో అది గిటంగా నాకు అర్థమవుతలేదు. ప్రస్తుతం ఇంకోటి నాకు మాట వచ్చింది, మన telangana సరే శ్యామ్సన్ గారు, శ్యామన్న గారు, శ్యామ్సన్ గారు వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మార్వాడీస్ వచ్చి కల్చర్ని పొడగొడుతున్నారు.
అవును.
మేము ఎందుకు ఒక కల్చర్ని పొడగొడుతున్నాము? ఇప్పుడు మా గల్లీలో గిటంగా బోనాలు జరుగుతుంటాయి, మేము గిటంగా దాంట్లో పాటిస్తాము, మేము గిటంగా రెస్పెక్ట్ చేస్తాం. బోనాలు అయినా సరే ఏవైనా సరే వేరే కల్చరల్ ప్రోగ్రామ్స్ అయినా సరే మనం ముస్లింల జోలికి పోము, మనం వేరే మన వాళ్ళ జోలికే పోము. కాబట్టి మనం మన హిందుత్వంలో మనం వ్యతిరేకం ఎందుకు చేస్తాం? ఒక మాట నా ఎగ్జాంపుల్
ఓకే. అంటే ఇది కేవలం విడగొట్టే కుట్ర ఏమైనా చేస్తుందా?
ఇది ఓన్లీ విడగొట్టే నా అభిప్రాయం దీంట్లో ఓన్లీ విడదీసే మన హిందువులని విడదీసే కుట్ర నీతి ఇది.
ఓకే. సో మార్వాడీల పైన ఎజెండా కాదు ఇది,
మార్వాడీల పైన ఎజెండా కాదు,
మార్వాడీని ముందరికి తీసుకొస్తున్నారు.
ముందరికి తీసుకొని వస్తుంది. ఇది వేరే ఎగ్జాంపుల్ దొరకక వీళ్ళని తీసుకొని వచ్చి మా మార్వాడి కమ్యూనిటీ పేరుని ముందలు తీసుకొని వచ్చి చేస్తున్నది కుట్ర నీతి.
అంటే గజేందర్ గారు ఏంటంటే చాలా మంది ఒక బంగారం తీసుకొచ్చి దాన్ని వేరే రాళ్ళు కలిపేసి ఇట్లా దాంట్లో కల్తీ చేసేస్తున్నారు, ఇంకా ప్రతి వస్తువు దాంట్లో కల్తీ చేసి అమ్ముకుంటున్నారు, వీళ్ళు వచ్చిన తర్వాతనే కల్తీ స్టార్ట్ అయిందని చెప్పేసి కూడా ఒక అంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి జనరల్ మాట.
ఇప్పుడు బిజినెస్ అది చేస్తున్నది ఫస్ట్ కమ్యూనిటీ చూడొద్దు, ఎవరు చేస్తున్నారు కమ్యూనిటీ చూడొద్దు. ఒకవేళ అట్లాంటి పని జరుగుతుంటే మనం పర్సనల్ మన దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది, వేరే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అక్కడ దగ్గర కంప్లైంట్ చేసి వాళ్ళని ఏం శిక్ష పడాలో మనం శిక్ష చెప్పియచ్చు, దాంట్లో ఏం లేదు.
ఓకే.
మేము గిట్టంగా దానికి ఆపోజిట్ ఉన్నాం. ఎవరైనా సరే నార్మల్ పబ్లిక్కి లాస్ చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు మన హౌస్లో హౌస్లో వ్యాపారంలో అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు గిటంగా వాళ్ళ దాంట్లో గిటంగా ఎవరైనా తప్పు పని చేస్తే వాళ్ళు వాళ్ళని చెప్తారు.
అవును.
మా దాంట్లో గిటంగా ఎవరైనా తప్పు పని చేస్తే మేము ఆయనని కూర్చోపెట్టుకొని మళ్ళీ మేము పాయింట్అవుట్ చేసి ఆయన టార్గెట్ చేసి మేము చెప్తాం ఈ పని చేయొద్దు అని.
అంటే ఇంకోటి వాళ్ళు ప్రధానంగా ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాతనే చేతి వృత్తులు అంటే కుండలు చేసేటోళ్ళు కావచ్చు, అవసరాలు పని చేసేటోళ్ళు కావచ్చు, తర్వాత చేనేత వీళ్ళందరూ లాస్ పోతున్నారు, ఏదున్నా గుజరాత్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి.
అట్లా చెప్పలేమన్నా. ఇప్పుడు ఏంటంటే మనము కాన్స్టిట్యూషన్ ప్రకారం అయితే ఎవరైనా ఎక్కడైనా బిజినెస్ చేస్తూ, అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మన కాన్స్టిట్యూషన్ రాసిందే.
అవును. అవును.
ఇంకోటి ఖాళీ ఇదే ఎందుకు చూస్తున్నారు? ఖాళీ బంగారం వ్యాపారమే ఇదే ఎందుకు చూస్తున్నారు? మళ్ళీ వేరే వేరే బిజినెస్ ఎందుకు చూస్తలేరు? బార్బర్ షాప్స్ ఉన్నాయి, వేరే ఉన్నాయి, జాబీదాబీ ఉన్నది.
అవును.
ఇప్పుడు ఆయన చెప్పలేం కదా మీరు ముస్లిమ్స్ ఉన్నారు కటింగ్ చేయొద్దు అని చెప్పలేం కదా.
అవును.
అది కూడా నార్మల్ బిజినెసే కదా.
అంతే.
ఎవరు కష్టపడుతున్నప్పుడు మీకు ఆకలి అయితే మీరు ఎంత కష్టపడతారో అది మీకు తెలుసు. మాకు ఆకలి ఉన్నప్పుడు నాకు అవసరం ఉన్నంత పని నేను ఏదైనా పని చేస్తా. ఇక నాకు అన్నం కావాలంటే నేను ఏదైనా కష్టపడి ఏదో నేను చేస్తా పని.
ఓకే. సో అంటే మీరు వచ్చిన తర్వాత ఈ దాండియా ఆటలు కావచ్చు, తర్వాత రకరకాల కొత్త సంస్కృతి తెస్తున్నారు అని చెప్పేసి.
కొత్త సంస్కృతి అంటే ఇది హిందువులకు నడుస్తున్న పని. మేమే తాగి తందనాలు అయితే చేస్తలేము కదా, మేము చేస్తున్నది పూజలే.
అవును.
దాంతోపాటు మీరు దాండియాలు చూస్తున్నారు, దాండియాలో బతుకమ్మలు గిటంగా ఆడుతున్నాము, అది చూస్తలేరు. మళ్ళీ ఓన్లీ నెగిటివ్ పాయింట్స్ ఎందుకు చూస్తున్నారు?
ఓకే.
మేము ఇంకోటి ఎప్పుడు ఎవరికి వ్యతిరేకం కాలే. మేము ఈవెన్ ఇక్కడ రామ మందిర్లో మేము వినాయక చవితి చేస్తాము 11 రోజులు, నవరాత్రి దాండియాలు ఉత్సవాలు చేస్తాం. దాంట్లో బతుకమ్మ పాటలు, telangana మైసమ్మ పాటలు అన్ని పెట్టుకొని మేమే డాన్స్ చేస్తాం.
ఓకే.
ఇంతకు ముందు మన మీరు నేను ఎన్నిసార్లు డాన్స్ చేయలేదు మనం చదువుకున్నప్పుడు గిటంగా. ఇప్పుడు telangana అంటే మాకు తల్లి.
ఓకే.
మేము ఈడ పుట్టి పెరిగినాము, ఈడ మేము సంపాదించుకుంటాం, 2 రూపాయలు సంపాదించుకుంటున్నాం, తింటున్నాం అంటే ఇది గిటంగా మాకు అమ్మ లెక్కనే భూమి.
ఓకే.
మేము దీనికి వ్యతిరేకం పోయే అవసరమే లేదు. అట్లాంటి మన ఆవేదన గిట లేదు.
సో మరి ఈ ఉద్యమాన్ని పులిస్టాప్ పడాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు మీ ఐడియా?
ఈ ఉద్యమానికి ఫుల్ స్టాప్ పడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఎవరితో ప్రాబ్లం ఉందో, ఎవరైతే వ్యాపారం సరిగ్గా చేస్తలేరో వాళ్ళ కంప్లైంట్ ఇవ్వండి, పిఎస్లోకి వెళ్ళండి, కూర్చోపెట్టండి. ఈయన 2 నంబర్ మాల్ చేస్తున్నా, 1 నంబర్ మాల్ చేస్తున్నా, అది ఆటోమేటిక్ తెలిసిపోతుంది.
ఓకే.
వ్యాపారం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దాంట్లో నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు వ్యాపారం చేసే అలగల విధానం ఉంటుంది. ఇప్పుడు దాంట్లో ఏమైనా తప్పు జరిగితే పిఎస్ ఉన్నది, మన పోలీస్ స్టేషన్ ఉన్నది, అక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చి ఎవరికైనా కూర్చోబెట్టి మాట్లాడితే అయిపోతుంది. లేదు మీ ఊర్లో ఏదైనా ఒక ఆయన మార్వాడైనా తప్పు చేస్తుందంటే ఆ సర్టన్ కమ్యూనిటీని చెప్పండి, కమ్యూనిటీ కూర్చోబెట్టి మాట్లాడుతుంది.
ఓకే.
ఎవరైనా సరే అది మా వాళ్ళ తప్పు అయితే మా వాళ్ళకి చెప్తుంది, వేరే వాళ్ళ తప్పు అయితే వాళ్ళకి చెప్తుంది. అది కూర్చొని డిసైడ్ చేసే మాట, ఇది నార్మల్ మాట.
ఓకే.
దీన్ని కాలిపిల్లి ఇంత పెద్దగా గుంజడము నా అభిప్రాయం వేస్ట్. ఇది
ఓకే. సో చూద్దాం మరి ఇది ఎంతవరకు తీసుకెళ్తారు. మీరు చెప్పినట్టు ఈవెన్ మీరు అన్నదానాలు అవి కూడా చేస్తుంటారు.
అన్ని చేస్తాం అన్న ధర్మాల కార్యక్రమాలు. ఇప్పుడు ఈవెన్ మీరు ఇప్పుడు నిలబడ్డది ఇక్కడ చూస్తున్నది, మేము ప్రతి నెలలో ఒకసారి అమావాస్య రోజు మేము ఇక్కడ అన్నదానం చేస్తాం. అవన్నీ చెప్పుకునే మాటలు కావు అవి.
మనం ఎంత ధర్మం చేస్తున్నామో దానం చేస్తున్నామో అవి చెప్పుకునే మాటలు కాదు. మనం ఎంత చేస్తున్నామో మీరు ఎంత చేస్తున్నారో అది మీ మనసుకు తెలుసు, మా మనసుకు తెలుసు, అది ఎవరైనా సరే.
ఓకే.
నేను ఇంకోటి మన telangana సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ సార్కి, మీరు దీంట్లో మధ్యలో వచ్చి ఇది ఏం జరుగుతున్నది దీన్ని ఆపేస్తే బాగుంటుంది సార్. మా రిక్వెస్ట్ ఇది, ప్రతి ఒక్క మార్వాడి కమ్యూనిటీ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది ఇక్కడనే ఆపేస్తే చాలా బాగుంటుంది. ఒకరికి బిజినెస్ ఎఫెక్ట్ కావద్దు, వ్యాపారం ఇంకో ముందలు వస్తున్న పండుగలు వస్తున్న వల్ల ఇప్పుడు ఏంటంటే బిజినెస్ ఎఫెక్ట్ కావద్దు ఎవరికి, అది ఎవరైనా సరే.
అదే. ఓకే. సో చూద్దాం మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది చూడాల్సిన విషయం. Thank you Gajender.